ముదిరాజ్ జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై నిర్మా.
నేను doctor Kothagattu Srinivas Mudiraj, Mudiraj employees and professional association వ్యవస్థాపక అధ్యక్షుడిని. పీస రమేష్ ముదిరాజ్ అన్న రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా మెపా ఫౌండర్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మన రాష్ట్ర స్థాయి నాయకులు కాసాని వీరేశం అన్న, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, ముదిరాజ్ మన మహాసభ అధ్యక్షులు చొప్పరి శంకర్, జగన్మోహన్ ముదిరాజ్ అన్న, ప్రభాకర్ అన్న, సంతోష్ అన్న, అల్లుడు జగన్ అన్న, గొడుగు శ్రీనివాస్ అన్న, భీమ లక్ష్మణ్ అన్న, పండు గారు, డిఎల్ పాండన్న, హైకోర్టు లాయర్ గారు ముదిరాజ్ గారు, గుండాల మదనన్న నర్సంపేట ముదిరాజ్ గారు, తలారి శ్రీనివాస్ ముదిరాజ్ అన్న, శ్రీకాంత్ అన్న, పుట్టి రాజమోహన్ అన్న, రాజన్న, ఇట్లా మరి ఇవాళ తెలంగాణ వివిధ జిల్లాల నుంచి మరి ఇవాళ ములుగు వెంకటాపూర్లో జరిగే ముదిరాజ్ సింహ గర్జనకు హాజరు కావడం జరిగింది. వారందరినీ మేము ఇక్కడ ఆహ్వానిస్తున్నాం మెపా తరపున. మా ముఖ్యమైన ఒకే ముదిరాజులను బిసి డి నుంచి ఏకు మార్చాలనే దాంట్లో మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ.
ఎన్నో రోజులుగా నలుగుతున్నటువంటి బీసీ డి నుంచి ఏకి మార్చాలన్నటువంటి ఆ ఒక ప్రధాన డిమాండ్ ఏదైతే సుప్రీంకోర్టులో ఉండేనో అది మళ్ళీ స్టేట్ గవర్నమెంట్కి రివర్ట్ బ్యాక్ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే వంద రోజుల లోపల మేము అదే వి- ఆ జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనుని యథావిధిగా మేము అమలు పరుస్తామన్నారు. సంవత్సరంన్నర అయినప్పటికీ ఇంకా అది అమలుకు నోచుకోలేదు. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే ద్వారా కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాల్లో, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా అందరికీ కూడా ఈ రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. మరోసారి మెయిన్ లీడర్స్ అందరితోటి కోర్ టీమ్ కం కంక్లూడ్ చేసుకొని ఆ టీం తోటి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కలిసి ఆ యొక్క విన్నతి పత్రం ఇచ్చి తర్వాత మా యొక్క భవిష్యత్ కార్యాచరణ నిర్వ నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈ యొక్క మీటింగ్లను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మెపా వారి ఆధ్వర్యంలో వెంకటాపూర్లో నిర్వహిస్తున్నటువంటి సభలో కూడా మేమందరం కూడా పాల్పంచుకొని మన ముదిరాజుల యొక్క ఐక్యత కోసం, మనకు స- రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటం చేసే భాగంలోని ఆ యొక్క సభను మ్, విజయవంతం చేసుకోవాలనే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా తోటి మేమందరం కూడా ఒకే వేదిక పైకి రావాల్సిన అవసరం ఉందని మేము భావించి వచ్చినాము. మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరినీ కూడా స్వాగతం పలుకుతూ, మనమందరము ఒకే మాట ఒకే బాట అనే నినాదంతో మనం పనిచేద్దామని నిర్ణయించుకోవడం, దాంట్లో భాగంగానే ఈ యొక్క రాబో ఇప్పుడు ఒక రెండు మూడు గంటల్లో మేము ఆ యొక్క వేదిక పైకి వెళ్ళబోతున్నాం. Thank you.